ఓం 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 పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. హరి ఓం. ఆరవ అధ్యాయం భగవద్గీత చూస్తున్నాం. 31 నుంచి ఒకసారి. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగీ పరమో మతః. రైట్. శాలిని గారు చెప్పండి.
ఒక్క నిమిషం. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాస్థితః సర్వధా వర్తమానోపి స యోగీ మయి వర్తతే. ఆత్మౌపమ్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున సుఖం వా యది వా దుఃఖం స యోగీ పరమో మతః.
రైట్. సంగీత.
హరి ఓం. సర్వభూతస్థితం యో మాం భజత్యేకత్వమాపి ఏకత్వమాస్థితః సర్వథా వర్తమానోపి స యోగి మయి వర్తతే. ఆత్మౌపన్యేన సర్వత్ర సమం పశ్యతి యోర్జున. సుఖం వా యది వా దుఃఖం స యోగి పరమో మతః.
రైట్. నెక్స్ట్ 33. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః. యో అయం, యః అయం, యోగస్త్వయా, యోగః త్వయా, యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన, సామ్యేన మధుసూదన. ఏతస్యాహం న పశ్యామి. ఏతస్యాహం, ఏతస్యాహం, ఏతస్య, ఏతస్య ప్లస్ అహం. చంచలత్వాత్ స్థితిం స్థిరాం, చంచలత్వాత్ స్థితిం స్థిరాం. Okay, right. Arjuna ఉవాచ.
అర్జున ఉవాచ.
యోయం యోగస్త్వయా ప్రోక్తః.
యోయం యోగస్త్వయా ప్రోక్తః. యోయం యోగస్త్వయా ప్రోక్తః.
సామ్యేన మధుసూదన.
సామ్యేన మధుసూదన. సామ్యేన మధుసూదన.
ఏతస్యాహం న పశ్యామి.
ఏతస్యాహం న పశ్యామి. ఏతస్యాహం న పశ్యామి.
చంచలత్వాత్ స్థితిం స్థిరాం.
చంచలత్వాత్ స్థితిం స్థిరాం. చంచలత్వాత్ స్థితిం స్థిరాం. యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన. ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం.
సంగీతం.
అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం.
రామచంద్ర గారు.
యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం.
స్వప్న గారు.
అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం.
పావని.
యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం.
స్థితిం స్థిరాం, రైట్. అర్జున ఉవాచ యోయం యోగస్త్వయా ప్రోక్తః సామ్యేన మధుసూదన ఏతస్యాహం న పశ్యామి చంచలత్వాత్ స్థితిం స్థిరాం. రైట్. నెక్స్ట్ శ్లోక. చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. ఓకే, సో చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవత్ ప్లస్ దృఢం బలవదృఢం తస్య అహం తస్యాహం నిగ్రహం మన్యే వాయోః ఇవ వాయోః గాలి వాయోరివ సుదుష్కరం. Okay, right. So మీకు ఒక రూల్, ఇంకొకటి ఎక్స్ట్రా రూల్ ఒకటి చెప్తాను ఇప్పుడు. సో చాలాసార్లు మనకి అనుస్వారం అంటే సున్నా, ఓకే, చంచలం అనే పదం ఉంది కదా, చంచ లం తర్వాత వచ్చే లా తర్వాత వచ్చే సున్నా గురించి కాదు, చాకి చాకి మధ్యలో వచ్చే ఇక్కడ కూడా చంచలత్వాత్ స్థితిం స్థిరాం. నెక్స్ట్ శ్లోకంలో చంచలం హిమన కృష్ణ. సో చంచలంలో ఏమని అంటాం మనం? చం అనం కదా, చంచలం అంటున్నాం. చ న చ మకారం అంటలేం. ఇది అనుస్వారం వచ్చినప్పుడు. సో రూల్ ఏంటి? ఎక్కడ మా అనాలి, ఎక్కడ న అనాలి. ఓకే, సో మనం చూసుకుంటే గనక రైట్. సో మనం సంస్కృతం లెటర్స్ చూస్తే సంస్కృత వర్ణమాల గిట్ట చూస్తే గనక ఫస్ట్ వచ్చేటివి సేమ్ అచ్చులు హల్లులు, ఇవి మీకు తెలుసు కదా. సో ఆ ఈ ఓన్లీ ఆ నుంచి ఔ వరకు ఏమైతే ఉన్నాయో వాటికి అచ్చులు అని అంటున్నాం. దాని తర్వాత ఈ ఖ నుంచి వచ్చే మిగతా అక్షరాలన్నీ హల్లులు. ఓకే, సో లైన్ చూసుకుందాం. అనుస్వారం అంటే లైక్ ఇక్కడ అమ్మ, అక్షరం తర్వాత సున్నా వస్తుంది, దాన్ని అనుస్వారం అంటున్నారు. ఓకే, సో అనుస్వారం వచ్చినప్పుడు సపోజ్ ఈ లైన్ చూసుకోండి, క ఖ గ గ ఇంగ్ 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 అది. ఓకే, తెలుగు అక్షరాలు కాదు ఇది, తెలుగులో సంస్కృతం వర్డ్స్ సంస్కృతం ఆల్ఫాబెట్స్ చూపిస్తున్నా. అది యాక్చువల్గా సంస్కృతం ఎలా ఉంటుంది, సంస్కృత వర్ణమాల ఇది. ఓకే, హిందీ లాగా ఉంటుంది మనకి, హిందీ లాగా కొంచెం ఈజీగా అర్థమవుతుంది. ఓకే, బట్ యాక్చువల్గా తెలుగులో చెప్తున్నాం మనం, తెలుగులో శ్లోకాస్ చదువుతున్నాం కాబట్టి తెలుగులో క ఖ గ గ ఞ ఛ ఛ ఝ జ ఞ ఠ ఠ ఢ ఢ అణ థ థ ధ ధ నా నార్మల్ నా ఫ ఫ ఫ భ భ మ యారలవ ష ష శేష సహ. ఓకే, సో ఇక్కడ చంచలం అనే వర్డ్ తీసుకుంటే ఇప్పుడు ఎక్కడ వస్తుంది? చ మాల చ వర్గం ఇక్కడ వస్తుంది కదా, చ ఛ ఝ ఝ ఞ. సో చ వర్గంలో వచ్చినవన్నిటికీ న పలుకుతాం, ఖ వర్గంలో వచ్చిన వాటికి ఞ ఞ అన్నప్పుడు అది కూడా న సౌండే. థ వర్గం లాస్ట్కి ఏమొస్తుంది? అణ. థ వర్గం న. సో ఎక్కడైతే అనుస్వారం తర్వాత ఈ లెటర్స్ వస్తున్నాయో ఇక్కడ చివరగా వచ్చే ఆ ఆల్ఫాబెట్ ఏదైతే ఉందో ఆ సౌండ్ ఇస్తాం. అయితే ఖ నుంచి కవర్గ చవర్గ టవర్గ తవర్గలు అన్నీ కూడా న్ సౌండే వస్తున్నాయి. చంచలం కదా మనం చూసింది, అది ఎక్కడ వస్తుంది? చ వర్గంలో చ. సో ఇన్ని యాడ్ అవుతుంది చంచలం, అందుకనే. ఓకే, కానీ స్పెషల్గా కొన్ని మాత్రమే, కొన్ని అక్షరాలు మాత్రమే విసర్గ తర్వాత ఫ వర్గం వచ్చిందనుకో మా అంటున్నాము. ఓకే, ఇంతకు ముందు శ్లోకంలో I think సంయమాత్మ ఏదో వచ్చిందనుకుంటా. అప్పుడు సంయమాత్మ అనట్లేదు, సంయమాత్మ అంటున్నాం. ఎందుకు? ఇక్కడ చూడండి, ఫ ఫ భ భ మా వస్తుంది ప వర్గానికి, కింద యారా లావా శేష సహాకి కూడా మానే అప్లై అవుతుంది. సింపుల్. ఓకే, సో పైన ఉన్న క చ ట త వర్గాలకి న్ సౌండ్, కింద ప తర్వాత ప వర్గంకి కింద వచ్చే వాటికి మ సౌండ్. ఓకేనా? కొన్ని మళ్ళీ ఇందులో మళ్ళీ ఎక్సెప్షన్స్ ఉంటాయి. ఓకే, అది మళ్ళీ మీకు వచ్చినప్పుడు చెప్తాను. బట్ ఇది జనరలైజ్డ్ రూల్. సో ఇప్పుడు చూస్తే చంచలత్వాత్ చంచల, అందుకే న వస్తుంది. చంచలం హి, చంచలం అని అనం, చంచలం హి అని. ఓకే, సో ఇప్పుడు మీరు కాన్షియస్గా ఉండండి, ఎక్కడ మా వస్తుంది ఎక్కడ న వస్తుందో మనం చదివేటప్పుడు అలవాటు గుర్తుపట్టవచ్చు. ఇలాగ ఇవి ఫైండ్ అవుట్ చేయకండి. ఇప్పుడు తస్యాహం అని ఉంది కదా, అది పదం అయిపోయింది అక్కడికే, అప్పుడు హమ్ అనే అంటాం. తస్యాహం నిగ్రహం అని అది అక్కడికి సెపరేట్ అయిపోయింది. ఓకే ఓకే, 34th. చంచలం హి మనః కృష్ణ.
చంచలం హి మనః కృష్ణ. చంచలం హి మనః కృష్ణ.
ప్రమాథి బలవదృఢం.
ప్రమాథి బలవదృఢం. ప్రమాథి బలవదృఢం.
హి దీర్ఘం లేదు, ప్రమాథి అంతే.
ప్రమాథి బలవదృఢం.
తస్యాహం నిగ్రహం మన్యే.
తస్యాహం నిగ్రహం మన్యే. తస్యాహం నిగ్రహం మన్యే.
వాయోరివ సుదుష్కరం.
వాయోరివ సుదుష్కరం. వాయోరివ సుదుష్కరం. చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం. తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
రామచంద్ర గారు.
చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
సుదుష్కరం. నాగలత.
చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
లలిత గారు.
చంచలం హి మనః కృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
సుమ గారు.
చంచలం హి మనః కృష్ణ ప్రమాతి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం.
రైట్. చంచలం హి మనః కృష్ణ, మనః కావచ్చింది కాబట్టి చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. సుదుష్కరం. వాయోరివ సుదుష్కరం. Okay, right. Next. Shri భగవానువాచ అసంశయం మహాబాహో. అసంశయం అర్థమైందా? ఇప్పుడు నా అనట్లేదు, సున్నా అనుస్వార తర్వాత ష వస్తుంది, ష కింది లైన్లో ఉంది. సో వాటికి ఏమొస్తుంది? మా రావాలి. అసంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. వైరాగ్యేణ, వైరాగ్య ఏణ. ఓకే. అసంశయం మహాబాహో మనః దుర్నిగ్రహం.
దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఓకే, సో ఇది ఈ ఈ ఈ వర్ణమాల మీకు మైండ్లో ఉండాలి. చూడండి, యరలవ శేష సహ లాస్ట్కి వచ్చినాయి. ఇప్పుడు మా అనే యాడ్ అవుతుంది. అసంశయం కదా, సంశయం. సో సం పక్కన ష వస్తుంది కాబట్టి సం అంటున్నాం, సన్ కాదు. Okay, right. Shri భగవానువాచ.
శ్రీ భగవానువాచ.
అసంశయం మహాబాహో.
అసంశయం మహాబాహో. అసంశయం మహాబాహో.
మనో దుర్నిగ్రహం చలం.
మనో దుర్నిగ్రహం చలం. మనో దుర్నిగ్రహం చలం.
అభ్యాసేన తు కౌంతేయ.
అభ్యాసేన తు కౌంతేయ. అభ్యాసేన తు కౌంతేయ.
వైరాగ్యేణ చ గృహ్యతే.
వైరాగ్యేణ చ గృహ్యతే. వైరాగ్యేణ చ గృహ్యతే.
చెప్పండి.
అసంశయం శ్రీ భగవానువాచ. అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
రైట్. పావని.
అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే.
నీలిమ గారు.
అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే.
భవానీ గారు.
అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
లత గారు.
అసంశయం మహాబాహో మనో దుర్విగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే.
ఓకే, కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి, ప్రాక్టీస్ చేయండి. స్వప్న గారు.
శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే.
రైట్. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే. వైరాగ్యేన అణ చ గృహ్యతే. రైట్. నెక్స్ట్ శ్లోక 36. అసంయతాత్మనా యోగః. ఇక్కడ అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః. దుష్ప్రాపః ఇతి మే మతిః. వశ్యాత్మనా యతత, వశ్యాత్మనా తు యతత, యతత యత్నించడం, ప్రయత్నం. శక్యో వాప్తుముపాయతః, అవాప్తుం శక్యః ఉపాయతః. శక్యో వాప్తుం శక్యః అవాప్తుం ఉపాయతః. శక్యో వాప్తుముపాయతః. మూడు, ఫస్ట్ సెకండ్ థర్డ్ మూడు పాదాలకి చివరిగా విసర్గ వస్తుంది. లాస్ట్ దాంట్లో శక్యః అవాప్తు, ఇది అ సంధి విడదీస్తే అవాప్తుం ఉపాయతః కలిపితే ముపా, కానీ ముపా పదం కాదు, ఉపాయతః. ఇక్కడ ఇప్పుడు మళ్ళీ ఇంకో రూల్ చెప్పాను కదా, అసంయతాత్మన స తర్వాత అనుస్వార తర్వాత యా వస్తుంది అనుకోండి. యా యా వచ్చినప్పుడు ఏమంటామంటే న కాదు మ కాదు, యకి సపోజ్ స పక్కన యకి యా ఒత్తిస్తే ఎలా పలుకుతా? య, అసహ్య, సయ్య. ఓకే, అలాంటి సౌండ్ రావాలి. ఓకే, అసంయతాత్మన, మ కాదు నా కాదు, ఈయాకి యావత్తు. అది మీరే ప్రాక్టీస్ చేయండి. ఓకే, సో ఒకసారి మళ్ళీ చూపిస్తాను ఇది, ఇంకొంతమంది లేట్గా జాయిన్ అయ్యారు. సో ఈ ఫార్మాట్ ఫాలో అవుతాం. ప వర్గాలో చివరిగా వచ్చే లెటర్ ఏదైతే ఉందో ఆల్ఫాబెట్ ఞ. ఓకే, చ వర్గ ఞ, ఠ వర్గ అణ, ఠ వర్గ ణ, ఇవి విసర్గ అది సారీ అనుస్వార తర్వాత ఈ పదాలు వస్తే ఆ చివర ఏ వర్గంలో ఏ లెటర్ ఎండ్ అవుతుందో ఆ వాటి సౌండ్ వస్తుంది. ఓకే, అందుకే చంచలం అన్నప్పుడు చ వర్గం కాబట్టి న్య సౌండ్ వస్తుంది, చంచలం. ఓకే, అదే ఇంతకు ముందు మనం చూసినప్పుడు ఆ అసంశయం వచ్చింది కదా, సంశయం స అనుస్వార ష. ఇప్పుడు ఏమొచ్చింది? ష ఎక్కడుంది చూడండి, గ్రీన్ కలర్ లో కింద ఉంది. సో ప వర్గకి అండ్ యారలావశేష సహాకి మా యాడ్ అవుతుంది. అందుకే అసంశయం అని అసంశయం అంటాం. మా అసంశయం.
క్లియర్? పైన వాటికి నా, కింద దానికి మా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏ దాని తర్వాత అయితే య యాడ్ అవుతుందో, అనుస్వారం తర్వాత య వచ్చినప్పుడు య అని అంటాం. కొంచెం స్ట్రెస్ చేసి య అని అంటాం. ఓకే, I think convey చేశాను అనుకుంటా. ఆ విధంగా నా మా డిఫరెన్సెస్ అనేటివి చూసుకోవాలి. అందుకే కొన్నిటికి నా మా అని అంటూ ఉంటాం. సో అవి మనకి ఆటోమేటిక్గా మనం ఫార్మాట్ ఫిక్స్ చేసేసుకొని పలకాలన్నట్టు. రైట్. అసంయతాత్మనా యోగః. ఓకే, నీలిమ గారు రిపీట్ చేయండి. అసంయతాత్మనా యోగః.
అసంయతాత్మనా యోగః. అసంయతాత్మనా యోగః.
జనరల్ గా అయితే మానే. ఓకే, నేను చెప్తున్నది కూడా అదే మానే. కానీ య వచ్చినప్పుడు ఎక్సెప్షనల్ రూల్ కి ఈయ అంటాం అనమాట. అసంయతాత్మనా యోగః.
మళ్ళీ ఒకసారి చెప్పండి మాకు.
స పక్కన య వచ్చింది, అనుస్వార తర్వాత య వచ్చింది కదా. ఇప్పుడు జనరల్ రూల్ ఏమో మా ఫామ్ అవుతుంది రెండింటి మధ్యలో. కానీ ఇప్పుడు యా అయితే ఎక్సెప్షన్. మళ్ళీ ఎక్సెప్షన్ అయినప్పుడు యాకి యా ఒత్తు పెడితే ఎలా పలుకుతాము? ఈయ సౌండ్ కదా, ఈయ. అసంయతాత్, ఈయ స్ట్రెస్ చేయాలి. అసంయతాత్మనా యోగః.
అసంయతాత్మనా యోగః. అసంయతాత్మనా యోగః.
రైట్, డిఫరెన్స్ అయితే అర్థమైంది కదా. అదే దుష్ప్రాప ఇతి మే మతిః.
దుష్ప్రాప ఇతి యో మతిః. దుష్ప్రాప ఇతి యో మతిః.
ఇతి మే మతిః. మే మతిః. వశ్యాత్మనా తు యతతా.
వశ్యాతాత్మానా తు యతుతా.
వశ్యాత్మనా తు యతతా.
యశ్యాత్మానా తు యతతా. యశ్యాత్మానా తు యతతా.
వశ్యాత్మన, యశ్యాత్మన కాదు. రైట్. శక్యో వాప్తుముపాయతః.
శక్యో వాప్తుముపాయతః. శక్యో వాప్తుముపాయతః.
చెప్పండి.
అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః. వశ్యాతాత్మనా తు యతతా శక్యో వ్యాప్తుముపాయతః.
ఓకే, భవానీ గారు.
అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః.
రామచంద్ర గారు.
అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః.
ఓకే, స్వప్న గారు.
అసంయతాత్మనా యోగః దుష్పాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః.
పావని.
అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః.
అసంయతాత్మన, నా కాదు మా కాదు, మిక్స్డ్లో ఒక సౌండ్ రావాలి. య య. అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్త్యో వాప్తుముపాయతః. నెక్స్ట్ అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతః. అయతిః శ్రద్ధయః శ్రద్ధయః ఉపేతః. అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః యోగాత్ చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి కాం గతిం కృష్ణ గచ్చతి. ఓకే, రామచంద్ర గారు రిపీట్ చేయండి. అర్జున ఉవాచ.
అర్జున ఉవాచ.
అయతి శ్రద్ధయోపేతః.
అయతి శ్రద్ధయోపేతః. అయతి శ్రద్ధయోపేతః.
యోగాచ్చలితమానసః.
యోగాచ్చలితమానసః. యోగాచ్చలితమానసః.
అప్రాప్య యోగ సంసిద్ధిం.
అప్రాప్య యోగ సంసిద్ధిం. అప్రాప్య యోగ సంసిద్ధిం.
కాం గతిం కృష్ణ గచ్చతి.
కాం గతిం కృష్ణ గచ్చతి. కాం గతిం కృష్ణ గచ్చతి. అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి.
రజిత గారు.
అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి.
వకుల గారు.
అర్జున ఉవాచ అయతి శ్రద్ధయోపేతః యోగాచ్చలితమానసః అప్రాప్య యోగ సంసిద్ధిం కాం గతిం కృష్ణ గచ్చతి.
రైట్. నెక్స్ట్ శ్లోక జస్ట్ చదివి వదిలేద్దాం. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రహ్మణః పతి. అన్ని సెకండ్ అక్షరాలు ఝటా ఝటా ఉన్నాయి. ఓకే, గట్టిగా స్ట్రెస్ చేయాలి. రైట్. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పతి. రైట్. సో ఇలా శ్లోకాస్ వెళ్తూ ఉంటాయి. కొన్ని ఇంపార్టెంట్ శ్లోకాస్ అని కూడా కొన్ని టిక్ పెట్టించాను కదా, అవన్నీ చాప్టర్ అయిపోయేలోపు మీరు నేర్చేసుకోవాలి. Okay, right. Okay, so నిన్న గురు పౌర్ణమి క్లాస్ అయ్యింది. అయిన తర్వాత కొంతమంది మేము మాట్లాడలేదు, మాకు ఛాన్స్ ఇవ్వలేదు మాతాజీ అని అన్నారు. సో ఎవరైనా సరే మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే you're always welcome. Yes. So ఇక్కడికి శాంతి మంత్రం చెప్పేద్దాం, then will talk. Okay. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరి ఓం.